హాయ్ హలో అండి నమస్తే సో పార్టీ వేర్ కలెక్షన్తో మరొక beautiful bumper bonanza offer sale అయితే వచ్చింది సో ముందుగా మీరు చూస్తుంది ప్యూర్ మష్రూ క్రేప్ అండి ఆర్గంజా మిక్స్డ్ క్రేప్ ఇది ప్యూర్ ఆర్గంజా రాదు అలానే ప్యూర్ క్రేపు రాదు జార్జెటు రాదు సో కొంచెం ఆర్గంజా ఫీల్తో వస్తుంది శారీ ఇది సో ప్లెయిన్లో బ్లౌజ్ హ్యాండ్కి అయితే బార్డర్ వస్తుందండి మంచి బ్రైట్ వైలెట్ అండి బ్లూ కాదు ఇది బ్లూ లాగా పడుతుంది కానీ వైలెట్ కలరు వేసుకోరా సిల్వర్ గోల్డ్ మీనాకారి వీవింగ్స్ అయితే ఉన్నాయి శారీలో very very light weight very very light weight చూడండి శారీ ఎంత లైట్ వెయిట్గా ఉందో బ్యూటిఫుల్ లుక్ వస్తుంది ఓన్లీ టూ థౌజండ్ పడుతుందండి ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది అండ్ శారీలో కూడా ఇలా మీనాకారి బుటీస్ ఉంటాయి శారీ కలర్ వైలెట్ అండి కలర్ వైలెట్ కలరు మీకు బ్లూ కలర్ లాగా ఏమన్నా పడుతుందేమో కానీ మంచి violet colour light weight sari price only two thousand అండి అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను నెక్స్ట్ ఇది ఇది కంప్లీట్గా ఆర్గంజా అండి ఇది కంప్లీట్గా ఆర్గంజాలో జరీ వీవింగ్ అంతా Rangkats స్టైల్ ఇచ్చారు మిక్స్ స్టాక్ అండి అన్నీ కూడా సెకండ్ స్టాకు మిక్స్ స్టాకు ఎక్కడన్నా వీవింగ్ డిఫెక్ట్లు వస్తే రావచ్చు ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి వేసుకో ఫ్రెష్లు కాదు అన్ని ప్యూర్ వెరైటీలు మిక్స్ల్లో వస్తాయి మనకి అదైతే కొద్దిగా గుర్తుపెట్టుకోవాలి మా కస్టమర్లు సో డ్యామేజ్లు అయితే ఏముండవు డ్యామేజ్ వస్తే కంపల్సరీ రిటర్న్ ఉంటుంది ఎంత గా ఎంత గ్రాండ్గా ఉందండి చీర ఎంత గార్జియస్గా ఉందో ఎంత గ్రాండ్గా ఉందో excellent excellent piece sari price just seventeen double nine అండి పదిహేడు వందల తొంభై తొమ్మిది మనకి మిక్సీలో వచ్చింది కాబట్టి మేము కూడా ఈ ప్రైస్కి ఇస్తున్నాము సపరేట్గా ఈ స్టాక్ ఉంటే ఈ ప్రైస్కి అయితే ఇవ్వలేము పదిహేడు వందల తొంభై తొమ్మిది కలర్ కూడా భలే బాగుంది నెక్స్ట్ చినాన్ చినాన్ జార్జెట్ చిన్న రిబ్బన్ బోర్డర్ అండి పెసర్ గ్రీన్ కలరు అండ్ బ్లౌజ్ కూడా పెసర్ గ్రీన్ కలర్తో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది మొత్తం శారీ అంతా కూడా ప్రింటెడ్ స్టైల్ ప్రింటెడ్ స్టైల్ చిట్పళ్ళు వేసుకోరా ఎంత క్లాసీ ఉందండి రిబ్బన్ జరీ బార్డరు రిబ్బన్ అంచులాగా ఎంత బాగుందో లైట్ వెయిట్ ఈ ప్రైస్లో అండి ఇంకా హ్యాపీగా ఆలోచించే పని కూడా ఏం లేదు మీరు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నానండి ఇది కూడా అంతే పదహారు వందల తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నా ఈ శారీ కూడా కావాలనుకునే వాళ్ళు వాట్సాప్ చేసేయండి వెంటనే బుక్ చేసుకోండి నెక్స్ట్ మష్రూ క్రేప్ మష్రూ క్రేపు అందరు కూడా స్క్రీన్ షాట్ చేసుకోవడానికి రెడీగా ఉండండి సో టైటిల్లో కూడా అందుకని అదే పెట్టాను మష్రూ crepe so orange colour sari మంచి బ్రైట్ ఉండి కలరు ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ మంచి బ్రైట్ ఆరెంజ్ అండి వేసుకో ఒకసారి డిజైన్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది మంచి క్రేప్ మెటీరియల్ ఆఫర్ ప్రైస్లోనే ఉన్న శారీస్ ఇవన్నీ కూడాను బ్యూటిఫుల్ పీస్ బ్యూటిఫుల్ పీస్ పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తానండి రెండు వేల రెండు వందలు అమ్మింది పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తాను ఆఫర్లో సింగిల్ సింగిల్ బొనాన్జా నెక్స్ట్ అండి ఉంది శారీ మామూలుగా లేదు ప్యూర్ ఆర్గంజా మష్రూ సాటిన్ శారీ అండి with pure gold zari border and మనకి గోల్డ్ వీవింగ్ బుటా అయితే వచ్చింది ఎక్సలెంట్ ఉందండి అండ్ చిన్న బుటీతో బ్లౌజ్ ఇదిగోండి this is the blouse small బుట్టితో blouse వచ్చేసింది బ్లౌజ్ అంతా కూడా చిన్న బుటాతో వచ్చింది అసలు ప్యాటర్న్ వేసుకో ప్యూర్ ఆర్గంజా మష్రూ సాటిన్ టెక్స్చర్ కూడా అండి చాలా కరెక్ట్గా ఉంటుందండి మన దగ్గర చెప్పడం కూడా. కొంతమంది అయితే మాత్రం నాలుగైదు క్వాలిటీలు చెప్పేస్తారు, అందులో ఈ చీర ఏ క్వాలిటీ కస్టమర్ కూడా రీచ్ అర్థం కాదు. సో మన దగ్గర పర్ఫెక్ట్ డిస్క్రైబ్ అయితే ఉంటుందండి శారీ గురించి. కలర్ కూడా మనకి డార్క్ ఉంది, మీకు కొంచెం లైట్ పడుతుంది, ఇక వేరే షేడ్ పడుతుంది, లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంది షేడ్లో. మష్రూ ఆర్గంజా సాటిన్, మష్రూ గాజీ అంటే ఓన్లీ సాటిన్, ఇది ఆర్గంజా వస్తుంది. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండ్ మనకి costly sari and motif type ఉంటుంది శారీ డిజైన్ కూడా. రెండు వేల నాలుగు వందలు అండి, రెండు వేల నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ డోలాలో ఇది బోర్డర్ అన్ఫినిష్డ్ ఉంది, శారీ డిజిటల్ టేస్ట్ వస్తుందండి. మధ్యలో వీవింగ్ లైన్స్ లాగా వచ్చినాయి, కాంట్రాస్ట్లో పళ్ళు and digital concept sari and కాంట్రాస్ట్లో బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. వేసుకో రెండు వేలు ఫ్రీ షిప్పింగ్, రెండు వేల ఐదు వందలది రెండు వేలు ఫ్రీ షిప్పింగ్, రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత గార్జియస్గా ఉంది శారీ, అన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్ రెండు వేలు. నెక్స్ట్ మష్రూ క్రేపు, ఇవి కూడా రెండు వేల ఐదు వందల్లో పెట్టాం మనము. సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి, ఇందులో స్టాక్ కూడా లేదు, అయిపోయింది. టూ ఫైవ్ది ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వేసుకోరా, రెండు వేల మూడు వందలు. రీసెంట్గా పెట్టిన స్టాక్ ఇది. ఇందులో ఆర్గంజా పెట్టాము, క్రేపు పెట్టాము. ఇది క్రేప్ అండి, ఆర్గంజా కాదు. ఇదైతే క్రేప్ వస్తుంది, మల్టీ కలర్ మీనా బూటాతో వస్తుంది. కలర్ కాంబినేషను రెండు వేల మూడు వందలు పడుతుందండి ప్రైస్. నెక్స్ట్ ఒరిజినల్ మష్రూ గాజీలు అండి ఇవి. ఇవైతే ఒరిజినల్ మష్రూ గాజీలు, ఒరిజినల్ మష్రూ గాజీ purple colour combination, sari self weaving buta వస్తుంది. రెండు వేల ఐదు వందలు. కాంట్రాస్ట్లో బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ సాటిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుంది మీకు. వేసుకోరా, రెండు వేల ఐదు వందలకి ఇచ్చేస్తున్నానండి ఆఫర్ ప్రైస్లో. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఎనీ పార్టీ వేర్ అండి, ఎనీ పార్టీ వేర్ అకేషన్ వచ్చేసేయండి మన షాప్కి అయితే. రెండు వేల ఐదు వందలకి వస్తుంది ఈ బ్రహ్మాండమైన చీర. నెక్స్ట్ ఆర్గంజా విత్ వైలెట్ అండి, వండర్ఫుల్ మషు గాజీ సాటిన్ శారీ. ఇది కూడా పళ్ళు, ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి అయితే బార్డర్ అయితే ఈ విధంగా వస్తుందండి. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది. ఇలాంటి శారీస్ స్మాల్ వీవింగ్ డిఫెక్ట్లో కాస్ట్లీ కాస్ట్లీ శారీస్ మన దగ్గర వీవింగ్ డిఫెక్ట్లో ఉంటాయి. సో డెఫినెట్గా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేసేయండి. ఎంత బాగుంది ఒరిజినల్ మషు గాజీ శారీ, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు అండి, రెండు వేల ఐదు వందలు. నెక్స్ట్ డ్యామేజ్లు అయితే ఏముండవు, ఎక్కడన్నా వీవింగ్ డిఫెక్ట్ మిస్ప్రింట్ చిన్నగా ఉండొచ్చు, అవి కనిపించి కనిపించినట్టుగా అవి కూడా అంతే, ఏం లేదు. ఇక్కడ కూడా పైకి లేపు, కొంచెం పైకి లేపు చీర అంతా చూడండి కరెక్ట్గానే ఉంది, లైట్గా పడుతుంది కెమెరాలో. వండర్ఫుల్ ప్యూర్ డోలా అండి, ప్లెయిన్ శారీ, థర్టీన్ డబల్ నైన్. ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి అయితే బార్డర్ వస్తుంది, వేసుకోరా. థర్టీన్ డబల్ నైన్లో పీస్ ఉందండి, మామూలుగా లేదండి price. Very light weight, very light weight, very light weight, just plain concept. ఎంత బాగున్నాయో బార్డర్స్ రెండు వైపులా. Thirteen double nine. Next maroon colour అండి, ఇది కూడా డోలానే, బిగ్ సైజ్ బార్డర్ వచ్చేసింది. మంచి బనారస్ జరీ వీవింగు. బ్లౌజ్ చూపించరా. సో దీంట్లో ఏంటంటే బ్లౌజ్ కొంచెం ఇలా డిఫరెంట్గా వచ్చింది, బనారసి స్టైల్ బ్లౌజ్ వచ్చింది, డోలా కాకుండా. శారీ వచ్చి డోలా వచ్చింది, వేసుకో. ఇది కూడా అంతే థర్టీన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. ఇంత హెవీ పీస్ కూడా అదే ప్రైస్.
కస్టమైజేషన్ కూడా బాగుండొచ్చు, ఒకసారి ట్రై చేయండి. థర్టీన్ డబల్ నైన్, పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు, సూపర్గా ఉంది. నెక్స్ట్ మష్రూ గాజీలో మరొక వండర్ఫుల్ డిజైను. స్కాలప్ బోర్డర్ అంతా కూడా రా మ్యాంగో స్టైల్ ఇచ్చారు. టూ ఫైవ్, కనకాంబరానికి వైన్ కాంబినేషను, మష్రూ గాజీ అండి. Satin material. Blouse చూసారా ఎంత బాగుందో, ఒక బంచ్ హ్యాండ్కి శారీ అంతా సెల్ఫ్ జకాట్ లాగా బ్లౌజ్ ఇచ్చారు. వండర్ఫుల్గా ఉందండి, వేసుకో చాలా బాగుంటుంది. ఇది కూడా కనకాంబరంలో డార్క్ కనకాంబరం కలర్ వస్తుంది శారీ కలర్ వచ్చేటప్పటికి. టూ ఫైవ్ అండి, ఎంత gorgeous pieces, two five. Next డోలాలో Rangkat sari fifteen double nine. ఇది రంకట్ స్టైల్ వస్తుంది అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి blouse plain, very light weight, light weight జరీలు, light weight వస్తుంది జరీ. బోర్డర్ అంతా కూడా Rangkat style, brick colour orange అండి, బ్రిక్ బ్రిక్ రెడ్ లాగా వస్తుంది కలర్, ఇది బ్రిక్ రెడ్ లాగా వస్తుంది. వేసుకోరా, రెండు వైపులా బోర్డర్ వస్తుంది. పళ్ళు పాటు రిచ్ పళ్ళు వేసుకోమా. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, పదిహేను వందల తొంభై తొమ్మిదిలో అద్భుతమైన క్వాలిటీ, ఎక్స్ట్రాడినరీ ఉంది. పదిహేను వందల తొంభై తొమ్మిది, very light weight. Next tussar జార్జెట్లో different అండి ఇది. టస్సర్ జార్జెట్ ఐటమేను డిఫరెంట్గా వచ్చింది. చూపించరా బ్లౌజ్ చూపించి. రెండు వేల ఒక వంద ఆల్రెడీ పెట్టాం మనం ఇవి. ఇంకొక పీస్ లాస్ట్ పీసు ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి బార్డరు, రెండు వేల ఒక వంద పడుతుంది price. Only two thousand one హండ్రెడ్లో ఎంత గార్జియస్ పీసెస్, వండర్ఫుల్ వండర్ఫుల్. రెండు వేల ఒక వంద అండి, ఎంత బాగుంది శారీ. టస్సర్ జార్జెట్ అండి, ఫైన్ క్వాలిటీ బేస్ అంతా టస్సర్ జార్జెట్ వస్తుంది. Multi colour Meena weavings. Next బ్లూకి పింక్ కలర్ కాంబినేషను, బెనారస్ కడ్డీ జార్జెట్ అండి. పేస్టల్ టేల్ బ్లూ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషను, పింక్ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ వస్తుంది. రాణి పింక్, రాణి పింక్ బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ కూడా వచ్చేస్తుంది. వేసుకోరా. టూ ఫైవ్, టూ ఫైవ్ అండి, ఏదైనా మ్యాక్సిమం టూ ఫైవ్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. లాస్ట్ లాస్ట్ పీసెస్ అండి, అద్దరిపోయింది సారీ. ఇది కూడా కలర్ కాంబినేషను చాలా చాలా బాగుందండి. రెండు వేల ఐదు వందలు అవైలబుల్గా ఉంది. Visit our store, Guntur city market complex, shop number one thirty five. Next ఉందండి మష్రూ గాజీలో టిష్యూ వచ్చి ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఈ శారీస్. ఒక బ్రైడల్కి ఇచ్చాము, వర్క్ చేయించుకున్నారు మేడము. నేను డీపీపీకి కూడా షేర్ చేస్తాను. ఎంత బాగున్నాయో, ఎంత బాగుందో ఈ మెటీరియల్. టూ ఫైవ్ ప్లెయిన్ అయినా కూడా two five. Red bridal piece ఎందుకన్నానంటే red అండి, అద్దరిపోయింది. ఎవరికైనా అండి, ఎవరికైనా మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా మ్యారేజ్ ఈవెంట్స్ ఉంటే ఒక చీర కట్టుకొని గోల్డ్ జరీతో గోల్డ్ మగ్గం వర్క్ చేయించుకోండి. వేరే క కలర్స్ ఏం కలపొద్దు. బ్లౌజ్లో ఇంత ప్యూర్ గోల్డ్తో మీరు మగ్గం వర్క్ చేయించుకోండి, బ్లౌజ్తో హైలైట్ అయిపోద్ది చీర. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఇంకా డీసెంట్గా పిల్లలు కాదు పెద్దవాళ్ళు ఎవరైనా సరే అట్లా మంచి గ్రాండ్ వెకేషన్కి, ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్కి అట్లాంటి వాటికి కూడా వేసుకోరా, అద్దిరిపోయిద్ది చీర.
రెండు వేల ఐదు వందలు. బ్యూటిఫుల్ పీస్ అండి. ఆరు వేలు ఏడు వేలు పెట్టాలి ఇవన్నీ షోరూమ్లకి వెళ్ళాలంటే. వండర్ఫుల్ ప్యూర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా, ఐటమ్స్ కూడా. నెక్స్ట్ టిష్యూ శారీ, ఇది కూడా అంతే అమ్మాము. లాస్ట్ పీస్ ఉంది, రెండు వేల మూడు వందలు పడుతుంది. సో రెండు వేల ఐదు వందలది. మంచి lemon yellow shade, pure zari weavings వచ్చినాయి. పళ్ళు బ్లౌజ్ చూపించారు, బ్లౌజ్ బ్రొకెట్ వచ్చింది, బాగుంది. బ్లౌజ్ అయితే బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది, వేసుకో. లెమన్ ఎల్లో చిన్న వీవింగ్ బుట్ట, border style concept, lemon yellow colour combination అండి. చూసారా శారీ ఎంత బాగుందో. సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజులు వేసుకోవచ్చు. అన్ని డిఫరెంట్ డిజైనర్ కాస్ట్లీ శారీస్ అండి మన దగ్గర ఉండేది. బయట ఐదు వేలు ఆరు వేలు పదివేలు రేంజ్లో చూడాల్సిన మొత్తం మన దగ్గర పద్దెనిమిది వందల నుంచి మూడు వేల వరకు స్టా వచ్చేస్తాయి, ఆ రేంజ్లో వచ్చేస్తాయి. ఇది టస్సర్ రా టస్సర్ జార్జెట్ అండి, కొత్త ఐటమ్. నేను చాలా పీసులు అమ్మాము, ఒకటే ఉంది. రెండు వేల ఎనిమిది వందలు ఇది, ఇంకెంతకన్నా ప్రైస్ అయితే తగ్గదు ఇది. సో ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి అయితే బార్డర్ వస్తుందండి. ఇవి మూడు వేల ఐదు వందలు కూడా అమ్ముతున్నారు ఇన్స్టా పేజీలో, ఒకసారి చూడండి. ఇవే చీరలు మూడు వేల ఐదు వందలు నడుస్తున్నాయి. ఈ మిక్స్ స్టాక్ మనం అమ్మేది. డ్యామేజ్లు ఏమి ఉండవు, బ్రహ్మాండంగా ఉంటాయి చీరలు అన్నీ కూడాను. సో మీరు మా దగ్గర ఒక పదో ఇరవయో కొనుక్కుంటే అందులో ఏదైనా ఒక చీరలో ఇబ్బంది వస్తుంది, కానీ మిగతావన్నీ ఫ్రెష్ పీసులు లాగా ఉంటాయి. దానికైతే హామీ ఇస్తున్నాను. కొత్త వాళ్ళు చూసేవాళ్ళు ఒక చీర కొనుక్కొని ట్రై చేయండి మా దగ్గర. పాత వాళ్ళు అయితే అసలు అడగాల్సిన అవసరం లేదు. అందరికీ మనం ఎంతమందికి not available చెప్తున్నామో కూడా తెలుసండి. మైసూర్ క్రేప్ జార్జెట్, ప్లెయిన్లో బ్లౌజు, మంచి వైలెట్. దీంట్లో ఏంటంటే ఫ్యాబ్రికే హైలైట్, మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ క్లాత్ షైనింగ్ ఉంటుంది. శారీ వాడే కొద్దీ, వాషింగ్స్ పడే కొద్దీ షైనింగ్ వస్తుంది. రెండు వేల నాలుగు వందలకి ఇచ్చేస్తున్నారు, రెండు వేల ఎనిమిది వందలది రెండు వేల నాలుగు వందలకి. మంచి violet colour combination, self blouse వస్తుంది. Pure zari weavings, cloth skin friendly, hugging ఉంటుంది. క్లాత్ కూడా ఎంత బాగుంటుందండి మైసూర్ క్రేప్ జార్జెట్స్. నెక్స్ట్ బెనారస్ కడ్డీ జార్జెట్లో మరొక వైట్ పింక్తో మనకి బ్రైడల్ పీసు, పింక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. వేసుకోరా. Two five two thousand five hundred, రెండు వేల ఐదు వందలకి కళ్ళు మూసుకొని తీసుకునే ఫ్యాబ్రిక్. ఇవి మనం సింగిల్ కలర్వి రెండు వేల ఎనిమిది వందలు అమ్మాము. ఇది contrast colours, contrast colour combinations కూడా మనం టూ ఫైవ్కి ఇచ్చేస్తున్నాము. శారీ డిజైన్ మొత్తం ఈ విధంగా వస్తుంది. లాంగ్ షర్ట్లో డిజైన్ అర్థం కాబట్టి చూడండి ఎంత హైలైట్గా ఉంది పీస్, బ్రైడల్ పీసులు ఇవన్నీ. నెక్స్ట్ నెక్స్ట్ అండి, ఇది కూడా ఇందాక మీకు ప్లెయిన్ చూపించాను కదా రెడ్ది, సో సేమ్ అందులోనే క్రాస్ లెహరియా ప్యాటర్న్. ఇది కూడా టూ ఫైవ్కే పెట్టాను లైవ్లో ఆల్రెడీ నేను. బ్లౌజ్ ప్లెయిన్లో వచ్చేస్తుంది, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుందండి. ఒరిజినల్ మష్రూ గాజీలో కూడా టిష్యూ మిక్సింగ్ వేసుకో. ఫ్రెష్ నా దగ్గర ఉంది ఇది ఐదు వేల రెండు వందలు ఐదు వేల ఐదు వందలు ఫ్రెష్ ఉంది నా దగ్గర ఐదు వేల ఐదు వందలు. నేనే కొన్నానండి సూరత్లో దగ్గర దగ్గర ఐదు వేలు పెట్టి, ఐదు వేల ఐదు వందలు ఇది ఫ్రెష్లో. ఇదైతే టూ ఫైవ్కి ఇచ్చేస్తున్నా. వండర్ఫుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్, స్టిఫ్గా లిటిల్ బిట్ స్టిఫ్ వస్తుంది, కూరాకులాగా వేలాడదు, ఇలా ఇలా వస్తుంది, మందంగా ఉంటుంది, బాగుంటుంది, అంటే బరువే ఉండదు.
చూడండి, వండర్ఫుల్గా పెళ్లి కూతుళ్ళేనండి, ఇంకా బ్రైడల్ పీస్లే రెండు వేల ఐదు వందలకి. నెక్స్ట్ మనొక బ్యూటిఫుల్ ఆర్గంజా సాటిన్. ఇది కూడా లిటిల్ బిట్ ఆర్గంజా మిక్స్ అవుతుంది ఫ్యాబ్రిక్లో. సో లైట్ వెయిట్ వస్తుంది ఐటము. బ్లౌజ్ వచ్చేప్పటికి బ్రొకెట్ ఇచ్చారు, సెల్ఫ్ సెల్ఫ్ వీవింగ్ లాగా బ్రొకెట్. ఫ్యాబ్రిక్ చూసారా, ఆర్గంజా మిక్స్డ్ సాటిన్ ఎప్పుడైనా లైట్ వెయిట్ వచ్చి భలే ఉంటుంది వేసుకో. అన్నీ రావు, ఆర్గంజా మిక్స్లో కూడా కొద్దిగా వస్తాయి మనకి. ఎంత బాగుందో శారీ చూడండి, ఎంత బాగుందో. పై పైన కూడా కొంచెం పెద్ద బార్డర్ వచ్చి చాలా చక్కగా వచ్చింది. రెండు వేల రెండు వందలు పడుతుందండి. ప్యూర్ ఒరిజినల్ మషు ఆర్గంజా సాటిన్, మషులో కూడా ఆర్గంజా సాటిన్. ఫ్యాబ్రిక్ బాగుంటుంది. డిజైన్ స్కాలప్ బార్డర్ కూడా చాలా యూనిక్ డిజైన్ అండి. స్టెప్స్ పెట్టుకో ఒక్కసారి, ఎంత బాగుందో డిజైన్ ఇది. బార్డర్లో డిజైన్ చూసారా ఎంత అందంగా ఉందో. నైస్. నెక్స్ట్ బెనారస్ కడీ జార్జెట్లో రాయల్ బ్లూకి లెమన్ ఎల్లో ఒక్కటే పీస్ అండి. ఇంత సరుకులో కూడా ఈ కలర్ కాంబినేషన్ ఒకటే వచ్చింది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, మంచి లెమన్ ఎల్లో కలర్ వేసుకో. రెండు వేల ఐదు వందలు. కొనుక్కున్న వాళ్ళకి కొనుక్కున్న అన్ని చీరలు అండి ఆఫర్లలో. కొనుక్కున్న వాళ్ళకి కొనుక్కున్న అన్ని చీరలు రెండు వేల ఐదు వందలు తీసే. నెక్స్ట్ టిష్యూలో వచ్చింది మేడం ఇది శారీ. టిష్యూ వచ్చేసింది, క్రేప్లో టిష్యూ యాక్చువల్గా మిక్స్ అయింది. పదిహేడు తొంభై తొమ్మిది. ఇదిగోండి క్రేప్ బ్లౌజ్. బ్లౌజ్లో మీ క్వాలిటీ తెలుస్తుంది. బ్లౌజ్ క్రేప్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం చూడండి టిష్యూలో వస్తుంది శారీ. ఆనియన్ పింక్ కలర్ వేసుకో. పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. కొంచెం తొందరగానే అయిపోతున్నాయి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి కాస్ట్లీ శారీస్ విజిట్ చేయాలనుకున్న షాప్కి విజిట్ చేయండి. ఓ బోల్డ్ అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి షాప్లో కూడా. నెక్స్ట్ డోలా బోర్డర్ ఫినిషింగ్ అయితే వచ్చింది. All over light lilac purple colour, ప్లెయిన్లో blouse, హ్యాండ్కి బార్డర్. బ్లౌజ్ కొంచెం షేడ్ అయింది చూడండి, మీ కెమెరాలో కూడా లైట్ డార్క్ షేడ్ కనిపిస్తుంది బ్లౌజ్లో, అంతే ఏం లేదు. వేసుకో. శారీ అంతా బాగానే ఉంది. నచ్చితే బ్లౌజ్ అదే తీసుకోండి, లేకపోతే వేరే బ్లౌజ్ ఏదైనా తీసుకోండి. పద్నాలుగు తొంభై తొమ్మిదికి ఇచ్చేస్తున్నాను. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. శారీ అంతా పర్వాలేదు, బ్లౌజ్ కొంచెం మిస్ప్రింట్ లాగా వచ్చింది ప్రింట్. పద్నాలుగు తొంభై తొమ్మిది. నెక్స్ట్ లాస్ట్ పీసు పదిహేను తొంభై తొమ్మిది. Pure dola light weight all over Rangkat design with royal blue navy blue mixed colour. Blouse బుటీతో అండి. ఇది యాక్చువల్గా డోలా కాదు, క్రేప్ మెటీరియల్. చూసారా బ్లౌజ్లో అర్థమైపోతుంది మీకు క్రేప్ మెటీరియల్ అని. వేసుకో. పదిహేను వందల తొంభై తొమ్మిది. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. ఇలాంటి కలెక్షన్స్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వీడియోలు, లైవ్లు అన్నీ షేర్ చేస్తున్నాము. Thank you once again, thank you so much. పదిహేను తొంభై తొమ్మిది శారీ ప్రైస్.